Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. భూమి నాకు కాబోయే భర్తతో మాట్లాడుతున్నాను అని అంటూ వెళ్ళిపోగానే నక్షత్ర కోపంగా గగన్కి ఫోన్ చేస్తుంది. ఇక ఎన్నిసార్లు కట్ చేసినా దీనికి బుద్ధి రాదు అని అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేయగానే ఎవరితో మాట్లాడుతున్నారు అని అడుగుతూ ఉండగా నీకెందుకు అని గగన్ అంటూ ఉంటాడు. మీరిద్దరే మాట్లాడుకుంటున్నారు కదా, మీరిద్దరు మాట్లాడుకోవడం నేను చూశాను అని అంటుండగా ఏ ఇద్దరు అని గగన్ కోప్పడుతుండగా అదే అది నీతో సిగ్గుపడుతూ మాట్లాడుతున్నప్పుడే నాకు అర్థమైపోయింది అని అంటూ ఉంటుంది నక్షత్ర. అది ఎవరు, ఏంటది అని గగన్ అడుగుతుండగా అదే భూమి నీతో అంత సిగ్గుపడుతూ ఏం మాట్లాడింది అని అడుగుతుండగా నిజంగానా అని అంటూ ఆనందంగా ఎక్సైట్ అవుతూ నిలబడి భూమి నాతో సిగ్గుపడుతూ మాట్లాడిందా, ఇప్పుడు సిగ్గుపడుతూ మాట్లాడిందా భూమి అని అడుగుతూ ఉంటాడు గగన్. ఆ అవును, ఎవరితో మాట్లాడింది అని అడిగితే సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయింది. అది మాట్లాడుతున్నప్పుడు నేను నీకు ఫోన్ చేస్తే నీ ఫోన్ ఎంగేజ్ వచ్చింది, ఎవరితో మాట్లాడుతున్నావు అని అడుగుతుండగా ఫోన్ ఎంగేజ్ వస్తే నేను ఎవరితోనో మాట్లాడినట్టు, అంతేకాని భూమితో అన్నట్టు కాదు కదా, అయినా నేను ఎవరితో మాట్లాడితే నీకేంటి, నీకు నేను చెప్పాలా అని అంటూ కోప్పడుతూ ఉండగా లేదు అది సిగ్గుపడుతుంటే నాకేదో అనుమానం వచ్చింది అని అంటూ ఉంటాడు నక్షత్ర. తను నన్ను ప్రేమిస్తున్నట్టు నీకు చెప్పిందా అని గగన్ అడుగుతుండగా చెప్పలేదు అని నక్షత్ర అనేస్తుంది. ఇక మళ్ళీ ఉసూరుమంటూ చే కాల్ కచే అని అంటూ కాల్ కచేస్తాడు గగన్. ఇక తెల్లవారగానే మేకప్ అవుతున్న అపూర్వ దగ్గరికి భూమి కాఫీ తీసుకుని వచ్చి ఇదిగో కాఫీ అని అంటుండగా అపూర్వ అబ్బో నాకు నువ్వు కాఫీ ఇస్తున్నావంటే అందులో ఏమైనా విషం కలిపావా అని అపూర్వ అడుగుతుండగా అలా కలిపేదాన్ని నేను కాదు, అయినా అలా కలిపితే నీకు చెప్పి నీ నోట్లో పోస్తాను కానీ నేను అలా కలపను అని అనేస్తుంది భూమి. నీకు బాగా పొగరెక్కిందే అని అంటుండగా ఎంత పొగరెక్కిందో నువ్వు చెప్తే నాకు వినాలనుంది అని అంతే వెటకరంగా అంటూ అయినా డాడీ నీకు కాఫీ ఇమ్మమన్నారు అందుకే ఇచ్చాను అని అంటూ అక్కడి నుండి భూమి విసురుగా వెళ్ళిపోతుంది. ఇక హాల్లో కూర్చొని న్యూస్ ఓంకారం లాంటివి చూస్తూ ఉంటుంది గోరెంటాకు పిన్ని. అలా కార్తీక మాసం వనభోజనాల గురించి చెప్తూ ఉంటారు. ఇక శరత్చంద్ర అక్కడే చైర్లో కూర్చొని పేపర్ చదువుతుండగా అపూర్వ రెడీ అయి వచ్చి శరత్చంద్ర కాళ్ళకి దండం పెట్టగానే కాఫీ తాగావా అని అడుగుతుంటాడు శరత్చంద్ర. తాగాను, మీరు భూమికి ఇవ్వమని చెప్పారంట కదా అని అంటుండగా అవును అని అంటుంటాడు శరత్చంద్ర. ఇక వెళ్ళి శోభాచంద్ర ఫోటో దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటుంది యాక్టింగ్ చేస్తూ అపూర్వ. ఇక అది చూసిన శరత్చంద్ర నువ్వు రోజు ఏ పనైనా చేయడం మర్చిపోయినా మర్చిపోకపోయినా మీ అక్క ఫోటోకి దండం పెట్టుకోవడం మాత్రం మర్చిపోవు కదా అని అంటుండగా తను నాకు దేవత అని అంటూ ఉంటుంది అపూర్వ. ఇక అక్కడ వనభోజనాలకు వచ్చి టాపిక్ వస్తుండగా బావ నాదొకటి రిక్వెస్ట్ అని అంటుండగా ఏంటి అది అని శరత్చంద్ర అడుగుతూ ఉండగా అంతా నిన్న డిస్టర్బ్ అయింది కదా, పిక్నిక్ లాగా వనభోజనాలకి వెళ్దామా అని అంటుండగా నిన్ననే కదా నక్షత్ర బర్త్డే పార్టీ జరిగి అందరం టైర్డ్ అయ్యాం, ఇప్పుడు అవసరమా అని శరత్చంద్ర అంటుండగా ఇటువంటి టైంలోనే అవసరం బావా, నిన్న గగన్ గడు వచ్చి అందరి మైండ్లని డిస్టర్బ్ చేశాడు, ఇప్పుడు అలా వనభోజనాలకి పిక్నిక్ కోసం వెళ్తే కాస్త రిలాక్స్ అయినట్టు ఉంటుంది అని అంటుండగా అంతేనంటావా, సరే అది కూడా కరెక్టే కానీ ఓకే అని అంటూ అందరినీ పిలువు, ఇన్ఫర్మేషన్ ఇద్దాం అని అనగానే నేను పిలుస్తా నేను పిలుస్తా అని గోరెంటాకు అరుస్తూ అందరినీ కేకలేసి పిలుస్తూ ఉంటుంది. ఇక అందరం కలిసి వనభోజనాలకి వెళ్దాం అని అంటూ ఉండగా మీరా అడ్డుపడుతూ అందరం వెళ్తే ఇంటిని ఎవరు చూసుకుంటారు అని అనగానే గోరెంటాకు పిన్ని ఇలా అంటూ ఉంటుంది, భూమి ఉంది కదా భూమి చూసుకుంటుంది అనగానే తన ప్లాన్ ఫెయిల్ అయిపోతుందని అపూర్వ గ్రహించి గోరెంటాకు పిన్ని దగ్గరికి వెళ్ళి నిన్న నిన్ను చంపకుండా వదిలేసి చాలా పెద్ద తప్పు చేసినట్టున్నాను, అసలు దాన్ని చంపడానికే ఈ వనభోజనాల ప్లాన్ వేశాను, నువ్వే కదా చెప్పింది ఇంట్లో దాన్ని చంపకూడదు బయటికి తీసుకెళ్ళాలి అని, ఇప్పుడే నా ప్లాన్ని చెడగొట్టేలా ఉన్నావు, నిన్ను చంపేస్తే పీడ పోతుంది అని పైకొక మాట లోపలికొక మాట మాట్లాడుతూ గోరెంటాకుకి వార్నింగ్ ఇస్తుండగా అమ్మో ఎంత తప్పు చేశాను అని అనుకుంటూ ఉంటుంది గోరెంటాకు పిన్ని. ఇంతలో చెర్రీ, మామయ్య నాకు ఇంటర్వ్యూకి కాల్ వచ్చింది, ఏ టైంలో వస్తుందో తెలీదు కాబట్టి నేను రాలేను అని అంటూ ఉండగా ఇక గోరెంటాకు పిన్ని నువ్వు రావాల్సిన అవసరం లేదులే బాబు అని అంటూ అపూర్వ అందరూ ఆడవాళ్ళు కలిసి వెళ్ళాలి కదా అందుకే భూమిని కూడా తీసుకెళ్దాం అని గోరెంటాకు పిన్ని అనగానే అలాగే అంటుంది అపూర్వ. అపూర్వ మాటలకి భూమి అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఇక తిక్క తీరిందారా అని బిందు ఆ చెర్రీని ఏడిపిస్తూ ఉండగా కృష్ణప్రసాద్ అసలు వనభోజనాలకి ఎక్కడికి వెళ్తారయ్యా అని శరత్చంద్ర అడుగుతుండగా అందరు నార్మల్గా వికారాబాద్ ఫారెస్ట్కి వెళ్తారు బావగారు అని అంటుండగా మనం కూడా అక్కడికే వెళ్దాం ఏర్పాట్లు చేసేయి అని అనగానే అలాగే అంటాడు కృష్ణప్రసాద్. అప్పుడే ఫోన్ వచ్చినట్టు యాక్టింగ్ చేస్తూ మామయ్య నా ఇంటర్వ్యూ క్యాన్సిల్ అయిందంట, మళ్ళీ వాళ్ళే కాల్ చేసి చెప్తారంట, నేను కూడా వస్తాను అని అనగానే సరే అనేస్తాడు శరత్చంద్ర. ఎలా ఉంది అన్నట్టు బిందును చూస్తూ కళ్ళెగరేస్తాడు చెర్రీ. ఇక మరోవైపు అనుమానంగా చూస్తూ ఉంటుంది అపూర్వాని భూమి. ఇక హాల్లో పడుకున్న ఇందు దగ్గరికి వచ్చి ఒక బకెట్ నీళ్లు తీసుకురాపోండి దీన్ని లేపుదాం అని అంటుండగా ఆ చాప దిండు దుప్పటి చూసి ఇది మనవాడి ప్లాన్ అనుకుంటా అని వాళ్ళ తండ్రి అంటూ వంశీ గదికి వెళ్ళి ఆ డోర్ క్లోజ్ చేసి ఉండడం చూసి చెంబడు నీళ్లు తీసుకొత్తా తననే అడుగుదాం అని అనగానే చెంబడు నీళ్ల మొఖాన కొట్టి ఇందుని నిద్రలేపుతుంది వాళ్ళ అత్తగారు. నీకు ఇవన్నీ ఎక్కడివి అని అడుగుతుండగా మీ అబ్బాయి గారే ఇచ్చారు అని అనేస్తుంది ఇందు. వాణ్ణి పిలవండి అనగానే వంశీని పిలుస్తారు వాళ్ళిద్దరు. ఇక ఎలా ఇచ్చావురా అని అడుగుతుండగా తనే తీసుకుంది, కిచెన్లో ఉన్నాయని చెప్పాను అని అంటుండగా అలా చెప్పకూడదు అని అంటూ ఉంటారు ఆ పెద్దవాళ్ళు. చనికి వణికిపోయింది, పండ్లు కొరుకుతుంటే నాకు డిస్టర్బ్గా ఉంది అందుకే ఇచ్చాను అని అంటుండగా సరే అని అంటూ నేను వాకింగ్కి వెళ్ళొచ్చేలోపు ఇంటి పనంతా అయిపోయాలి, ఊడవాలి, తుడవాలి, కల్లాపి చల్లి ముగ్గు పెట్టాలి అని అంటూ వాళ్ళ అత్తగారు చెప్తూ ఉంటే నాకు పెసరట్టు కావాలి, నాకు ఉప్మా కావాలి, నీకేం కావాలో చెప్పరా అని అడుగుతుండగా అవి రెండు కలిపి తినేస్తానులే అని అంటూ ఉంటాడు వంశీ. అమ్మో ఇవన్నీ నా వల్ల కాదత్తయ్య అని అంటుండగా అలా కుదరదు, నువ్వు కట్నం తెచ్చే వరకు నీకు టార్చర్ తప్పదు, మేము వచ్చే వరకు రెడీ అయిపోవాలి అని అంటూ పెద్దవాళ్ళు వెళ్ళిపోగానే మా అమ్మకి కాల్ చేయండి, నేను వెళ్ళిపోతాను, నాకు తినడం తప్ప వండడం రాదు, అసలు షవర్ కింద నిలబడే నన్ను ఇవన్నీ తుడవమంటున్నారు, నా వల్ల కాదు అని ఇందు అంటుండగా ఇవన్నీ నేను చేస్తానులే, రాత్రి నా దగ్గరికి నువ్వు రావాలి అని చిలిపి కోరిక కోరుతూ పాపం కల్లాపి చల్లి ఇల్లంతా తుడిచిపెట్టేసి కాఫీ పట్టుకొని వచ్చి ఇందు కొందిస్తూ తను కూడా తాగుతూ ఉంటాడు వంశీ. ఇక అప్పుడే వాళ్ళ అత్తగారు రావడంతో ఏం తెలియనట్టే యాక్టింగ్ చేస్తూ వంశీ కూర్చొని ఇందుని కసురుతూ ఉంటాడు. కాఫీ ఇమ్మన్నట్టు సైగ చేయడంతో కాఫీ ఇస్తుంది తను ఎంగిలి చేసిన కాఫీని వాళ్ళ అత్తగారికి. ఆ కాఫీని చూస్తూ అసలు ఇది నువ్వు చేసిందేనా అని అంటుండగా నేనే చెప్పానమ్మా ఎలా చేయాలో అని అంటూ ఉంటాడు వంశీ. అప్పుడే వాళ్ళ నాన్నగారు రావడంతో నేను తెస్తాను నాన్న కాఫీ అంటూ వెళ్ళబోతూ ఉండగా వాళ్ళు కాస్త విచిత్రంగా చూస్తారు. ఏంటి నేను కాఫీ పెడుతుంటే నువ్వు నిలబడి చూస్తావా అని అంటూ వాళ్ళని ఇందు నుండి రక్షిస్తాడు వంశీ. మరోవైపు పంతులు గారు శారద దగ్గరికి వచ్చి సంబంధం గురించి చెప్తూ ఉండగా మేము ఒక సంబంధం చూసాము అని చెప్తూ ఉంటుంది శారద. తనెవరో వివరాలు చెప్తారా నాకు అని అంటూ ఉండగా మాటల దగ్గరే ఉన్నాయి, పనులు పడినప్పుడు పూజల కోసం మిమ్మల్ని పిలుస్తాం అని శారద అంటూ ఉండగా పంతులు గారు సంతోషం అంటూ వెళ్ళిపోతారు. ఎవరు భూమి గుచ్చేనా నువ్వు సంబంధం అన్నది అని పూర్ణి అడుగుతుండగా అవును అంటుంది శారద. అన్నయ్య దగ్గర నుంచి లైన్ క్లియర్ అయింది కానీ భూమి చెప్పలేదు కదా అని అంటుండగా నా కొడుకు ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది, అది కోహినూరు డైమండ్ అయినా సరే అని అనగానే అంతే సరే కానీ భూమి దగ్గర నుండి కూడా క్లారిటీ తీసుకుంటే బాగుంటుంది అని అంటూ ఉంటుంది పూర్ణి. ఇక పిక్నిక్లో జరగనుందా భూమిపై నుండి అటాక్ నుండి భూమిని ఎవరు కాపాడతారు, గగన చెర్రియా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.